హాయ్ అండి అందరికీ, నేను మీ Mani. Welcome to my channel meetho mee nestam. ఈరోజు వీడియో వచ్చేసి జొన్న పిండితో గుంత పొంగనాలండి. మనం ఎప్పుడు చేసే దోశ రొట్టె కాకుండా ఒక్కసారి ఇలా వెరైటీగా గుంత పొంగనాలు చేసుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒకే రకం టిఫిన్ తిని బోర్ కొడుతుంది, అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేసి పెట్టండి. పిల్లలు పెద్దవాళ్ళు చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ కొలతలతో మీరు చేయండి, చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఎన్ని తిన్నా కూడా తినాలనిపిస్తాయి. ఇంకెందుకు లేట్ చేయడం, వీడియో అనేది మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే ఈ గుంత పొంగనాలు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. మనం గుంత పొంగనాలు చేసుకోవడం కోసం ముందుగా జొన్న పిండి తీసుకోవాలండి. నేను 1.5 కప్పు జొన్న పిండి తీసుకుంటున్నాను. మనం కొలతలతో తీసుకోవాలి కాబట్టి నేను ఈ విధంగా చూపిస్తున్నాను. 1.5 తీసుకున్నానండి. అలాగే ఇందులోకి 1 కప్పు సూజీ రవ్వ తీసుకోవాలి. అదే ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ 1 కప్పు తీసుకోవాలన్నమాట. ఈ విధంగా తీసుకున్నాక వీటిని మనం ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి మనం మీరు పెరుగు వేసుకోవాలంటే 1 కప్పు వేసుకోండి. నేను మజ్జిగ కలిపి వేసుకుంటున్నాను అనమాట. పుల్ల మజ్జిగ అనమాట ఇది. పులుపు మజ్జిగ వేసుకుంటే మనకి ఈ టిఫిన్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం కూడా నేను మజ్జిగ యాడ్ చేసుకుంటున్నానండి. ఇందులో వాటర్ అయితే నేను యాడ్ చేయడం లేదు. మనం మజ్జిగతోనే ఈ పిండిని బాగా కలుపుకోవాలి. మజ్జిగ వేసి మనం కలుపుకొని చేసుకోవడం వల్ల పునుగులు అనేవి టేస్ట్ చాలా చాలా బాగుంటాయండి. ఇదిగోండి, నేను ఈ విధంగా కలుపుకున్నాను. దీన్ని మనం మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలండి. పిండి ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయండి టేస్ట్ అనేది. ఇదిగోండి, చక్కగా నానిపోయింది. ఈ పిండిని మనం మిక్సీ చేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకున్నాక మిక్సీ చేసుకుందాం. ఇలా పిండి వేసుకున్నాక మనం మొత్తాన్ని ఇందులో కొంచెం మజ్జిగ వేసుకోవాలి. నేను మొత్తం కూడా మజ్జిగతోనే గ్రైండ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి నేను 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత వేసుకుంటే పిల్లలు తినరని నేను ముందుగానే కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. దీన్ని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, నేను చూపించే విధంగా మనము దోశ పిండికి ఏ విధంగా గ్రైండ్ చేసుకుంటామో ఆ విధంగా గ్రైండ్ చేసి ఒక డిష్లోకి మనం తీసుకోవాలి. ఈ విధంగా మనం రెడీ చేసుకున్నాక ఇందులోకి యాడ్ చేయవలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. నేను ఇందులోకి ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ ఇలా కట్ చేసి వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం కొత్తిమీర, 1 కప్పు క్యారెట్ తురుము, ఒక పెద్ద క్యారెట్ని ఇలా తురుము వేసుకున్నానండి. కొంచెం కరివేపాకు ఇలా గుండగా కట్ చేసి వేసుకోవాలి.
ఇందులోకి మనం 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకొని మనం చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిదే కదండి. ఇందులో నేను బేకింగ్ సోడా వేయడం మర్చిపోయానండి. ఎప్పుడు వేస్తాను కానీ ఈసారి మర్చిపోయాను. మీరు కంపల్సరీగా ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. ఫ్లఫీగా ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం గుంత పొంగనాలు వేసుకుందాం. ఇలా స్టవ్ వెలిగించి గుంత పొంగనాల పెనం పెట్టుకోవాలండి. హీట్ అయ్యాక ఆయిల్ని మనం ఇలాగ కొంచెం కొంచెం వేసి ఆ గుంతల్లోకి కొంచెం కొంచెం పిండిని ఈ విధంగా వేసుకోవాలి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేస్తేనే మాకు సపోర్టింగ్గా ఉంటుందండి. దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలా వేసుకున్నాక మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇంకోవైపు మనం టర్న్ చేసుకుందాం. ఇవన్నీ టేస్ట్ బాగుంటాయండి. ఈ విధంగా మనం వెరైటీగా చేసుకోవడం వల్ల ఒక వెరైటీ రెసిపీ కూడా చేసినట్టు ఉంటుంది ఇంట్లో. తప్పకుండా ట్రై చేయండి. ఇంకో 5 మినిట్స్ ఇంకోవైపు మనం ఉడికించుకోవాలి. చూడండి, చక్కగా రెడీ అయిపోయాయి. వీటిని మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంకొక వాయి కూడా వేసి మీకు చూపిస్తాను. కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం పిండిని ఈ విధంగా వేసుకోవాలి. జొన్న పిండిలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఈ కొలతలతో చేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఈ గుంత పొంగనాలు అనేవి. అప్పుడప్పుడు జొన్న పిండితో ఈ విధంగా చేసుకోవడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిదండి. జొన్న పిండిని కూడా వాడినట్టుగా ఉంటుంది. ఇవి కూడా చక్కగా రెడీ అయిపోయాయండి. వీటిని కూడా తీసుకొని మనం సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీ హెల్దీ అయిన జొన్న పిండితో గుంత పొంగనాలు రెడీ అయిపోయాయండి. మీరు కూడా ఒక్కసారి ఇంట్లో చేసి ఈ విధంగా పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. హెల్త్ పరంగా కూడా జొన్న పిండి చాలా మంచిదండి. మనం ఎప్పుడు రొట్టె దోశ కాకుండా ఇలా వెరైటీగా ఒకసారి ఇంట్లో చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ రాయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తా. Thank you for watching friends.